50 రోజుల క్రితం కూడా మీరు
మీరు ఇన్ని వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పారు, ఇది కూడా ఒక నిజం చెప్పండి.
అసలు ఏం జరిగింది? ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారు? దీని వెనకున్న కారణం ఏంటి?
నేను ఇప్పుడే మీకు చెప్పా, నేను అబద్ధాలు చెప్పను అని అన్నాను.
నిజం చెప్పండి సార్.
నిజం చెప్పండి.
అంటే నేను అబద్ధం ఇప్పటి వరకు అబద్ధం
కాదు, ఇప్పుడు
కాదు, ఇప్పుడు
చెప్పానని అర్థం?
నిజం చెప్పండి.
నిజం చెప్పండి సార్. మీ కాదు
అంటే ఇప్పటి వరకు అబద్ధం చెప్పానన్నా ఏ ఛానల్ నుంచి మీరు?
కాదు సార్, ఇదొకటి నిజం చెప్పండి.
ఏ కారణాలు ఏంటి?
అంటే ఇప్పటి వరకు అబద్ధాలు చెప్పాను, ఇదొక్కటి నిజం
కాదు సార్,
మీరంతా చెప్పలేదు సార్.
చెప్పాను.
ఇప్పుడు
వెనకాల ఉన్నటువంటి నిజమైన కారణాలు ఏంటి?
పూర్తిగా వ్యక్తిగతం. నేను ఈ యొక్క ఏ పరిస్థితుల్లోనైతే నేను రాజకీయ జీవితంలో నేను ప్రవేశించానో అప్పటి పరిస్థితులు వేరే, ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరే. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నేను ఒక రాజ్యసభ సభ్యుడిగా అటు రాష్ట్రానికి కానీ, ఒక పార్టీలో నేషనల్ జనరల్ సెక్రటరీగా పార్టీకి కానీ న్యాయం చెయ్యలేను అన్నటువంటి ఒక ఆలోచన వచ్చి, నాకన్నా ఇంకా శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా నా ప్లేస్లో రాజ్యసభకు గాని వస్తే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, దేశానికి ఉపయోగపడతారు అన్నటువంటి ఒకే ఒక కారణంతో నా యొక్క అశక్తత, నేను చెయ్యలేను, నేను న్యాయం చెయ్యలేను అనే ఒక నిర్ణయానికి వచ్చి నేను ఈ యొక్క రాజీనామాను సమర్పిస్తున్నానే తప్ప వ్యక్తిగత కారణాలని అందుకే నేను చెప్పాను.
మీరు రీబిల్డ్ పేరుతో రాష్ట్రానికి అంటే దావోస్ వెళ్ళి పెట్టుబడులు తేవడం కావచ్చు, పారిశ్రామికతను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు. వైసీపీనేమో ఆ పార్టీ ఎంపీలు వరుసను వీడుతూ ఉన్నారు. ఏంటి ఎలా చూడాలి?
వాళ్ళ పార్టీ వాళ్ళు పారిపోతున్నారు అనుకుంటే మన దానికి సమాధానం మన దగ్గర ఏం లేదు. కొన్ని కొన్ని రాజకీయ పార్టీల్లో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. నమ్మకం అనేది ఉంటే ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా. I don't want comment much on that. That is their internal affair. That reflects ఆ పార్టీ యొక్క సిచ్యువేషన్, I can say. అంతవరకే. Beyond that I don't want comment anything on that.